హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ అందరికీ బ్యాచిలర్ స్టఫ్కి స్వాగతం. మరి ఈరోజు మన లొకేషన్ వచ్చేసి కోటమైసమ్మ టెంపుల్, నిడమనూరు దగ్గర. మరి చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. మరి మేమైతే మా లొకేషన్ నుంచి బయలుదేరాము. ఈరోజు సండే కాబట్టి ట్రాఫిక్ కూడా ఏం లేదు. ఇప్పుడే విక్టోరియా మెమోరియల్ దగ్గరికి వెళ్తున్నాము. ఇది లొకేషన్ ఎట్లా అంటే వయా చిట్యాల, నార్కెట్పల్లి, నల్గొండ, హాలియా, నిడమనూరు. నిడమనూరు నుంచి ఒక ఫైవ్ కేఎం ఉంటుంది. చాలా పవర్ఫుల్ అమ్మవారు కోటమైసమ్మ తల్లి. మరి మేమైతే స్టార్ట్ అయ్యాము. అక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. ఈరోజు సండే కాబట్టి ఇంకా రద్దీ ఎక్కువ ఉంటుంది. మరి లొకేషన్ వెళ్ళిన తర్వాత కనిపిస్తాము. మరి మేమైతే దగ్గరలో ఉన్నాము, ఒక టూ కిలోమీటర్స్ ఏవేలో ఉన్నాము. మరి చుట్టూ పచ్చని పొలాలు, రైతులు బాగా కష్టపడి పండించే అన్న.
నీలో ఈ చలనం మరి కాదా సంచలనం చినుకల్లే.
ఇగో ఇది మా మైసమ్మకు బలి ఇచ్చే మేక, నిండుగా ముస్తాబై రెడీ అయింది. ఇప్పుడే టెంపుల్ దగ్గర తీసుకుపోతున్నాం. ఇక మా పెద్దమ్మ బోనం ఎత్తుకుంది, దీన్నే బోనం కుండ అంటారు.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్ బోనాల పండుగే వచ్చింది.
ఇగో వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్, ఈయన మా అన్న. మరి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. శ్రీ కోటమైసమ్మ అమ్మవారి దేవస్థానము, ఇండ్లకొట్టాయ గ్రామం, నల్గొండ జిల్లా. అమ్మవారి చెట్టు, వేప చెట్టు. మరి లోపలికైతే ఎంటర్ అవుతాం కోసేపు అయితే. మరి బయట కొబ్బరికాయ కొట్టేవాళ్ళు, బోనం ఎత్తుకునే వాళ్ళు చాలామంది మేకల్ని, కోళ్ళని అక్కడ ప్రసాదం ఇస్తారు. పదిహేను రూపాయలు పులిహోర, ఇరవై రూపాయలు లడ్డు. మరి కొబ్బరికాయ కొట్టాలి ఇక్కడ. మంచిగా కాళ్ళు కడుక్కొని లోపలికి ఎంటర్ అయ్యి పోవాలి. అమ్మవారిని దర్శించేందుకు చాలామంది భక్తులు అయితే వచ్చారు. ఇది మా మేక. మరి ఈరోజు ఆదివారం కాబట్టి చాలామంది వచ్చారు. మరి మా మేక కాసేపట్లో బలి కాబోతుంది.
ఆదివారం కాబట్టి చాలా వచ్చారు. ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. వీడు మా బామ్మర్ది, సిక్స్త్ క్లాస్కే చాలా హైట్ ఉండు. మరి మీకు ముందర ఒక చెట్టు కనిపిస్తుంది కదా, మరి ఆ చెట్టుకి కొబ్బరికాయతోని అమ్మవారిని మొక్కి మనం ఏవైతే కోరుకుంటామో ఆ కోరుకున్న దానికి చెప్పి ఆ చెట్టుకు ముడివేయాలి. మరి గుడి చుట్టూ చూద్దాం.
కళ్ళకు గజ్జలు కట్టినవమ్మ, సూర్యచంద్రుల పట్టినవమ్మ, సుఖబొట్టు నువ్వు పెట్టినవమ్మ, సూర్యచంద్రుల.
మరి నల్గొండ జిల్లాలోని కొలువైన ఈ మైసమ్మ దగ్గరికి చుట్టుపక్కల నుంచి చాలామంది వస్తుంటారు. చాలా గ్రామాలు ఉన్నాయి. రోజు ఇక్కడ జాతర లెక్క జరుగుతుంది. ఆదివారం మాత్రం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. మరి ఇప్పుడు అమ్మవారి గుడి చుట్టూ చూసి లోపలికి వెళ్తే వెళ్ళిపోదాం దర్శనానికి. మరి గుడి చుట్టూ మీరు తెచ్చుకున్న కోడి కానీ మేకని కానీ తిప్పాలి. ఇక్కడ నాగుపాము
అది ఇది ఎంత?
వేషంలో అమ్మవారి గుడి. దీన్ని పుట్ట అంటారు, పాము పుట్ట. మరి బయట అమ్మవారి విగ్రహం అయితే ఉంది. చాలామంది దాంట్లో అగరబత్తులు వేస్తారు. మీరు మూఢనమ్మకాలు నమ్మితే అమ్మవారి దగ్గర చెప్పించుకుంటారు కదా మీ గురించి, అంటే జ్యోతిష్యం లెక్క వీళ్ళందరూ వాళ్ళే. మరి గుడి చుట్టూ అయితే అమ్మవారిని దర్శించుకుంటున్నాము. మరి మనం బయట చూసినట్టయితే అమ్మవారి త్రిశూలం, పోతురాజు విగ్రహం ఉంది. అమ్మవారి ఎదురుగా పోతురాజు విగ్రహం ఉంటుంది. మరి గుడి లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం మేము మా ఫ్యామిలీ. మరి అమ్మవారిని చూశారు కదా, ఎంత అందంగా ముస్తాబై ఉంది. మరి గంట కొట్టి లోపల మనం తెచ్చుకున్న బోనకుండ మరియు పట్టు వస్త్రాలు అమ్మవారికి సమర్పించాలి. మరి నేనైతే అమ్మవారికి వెండి కళ్ళు ఇస్తున్నాము. జై మైసమ్మ తల్లి. కొబ్బరికాయ కొడుతున్నాను అమ్మవారి దగ్గర. మరి అమ్మవారు చల్లగా దీవించి అని కోరుకుంటున్నాము. ఈ దేశ ప్రజలంతా బాగుండాలి. ఇట్లా అమ్మవారికి చిగమ వచ్చినప్పుడల్లా అలా ఊగుతారు. మరి ఇది వేరే వాళ్ళు తెచ్చిన పొట్టేలు, చూడండి ఎంత బాగుందో. ఒక ఊరికి సరిపోద్ది. దీన్ని బోనంకుండ అంటారు. మరి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బగారా రైస్ చేస్తున్నారు. మేము తక్కువ మంది ఉన్నాం కాబట్టి చిన్న షెడ్ తీసుకున్నాము. మరి బగారా రైస్ అయితే రెడీ అవుతుంది. తర్వాత మన మేక, మరి మేక ప్రతి ఒక్క పా మరి కాల్చడానికి ఇచ్చాము. మరి మన అన్న ఇక్కడికి ఇక్కడికి మా బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్ కొడుకు ఇతను మంచిగా బోటి మరియు ఇంకా మేకకు సంబంధించిన లివర్ సపరేట్ చేసి మంచిగా ముక్కలు ముక్కలుగా కొడతాడు. మరి ఎంత కమ్మగా వండి తింటాము. మొదట మన బోనంలో ఉన్న స్వీట్ అన్నం అందరూ తినేశారు. చాలా ఆకలిగా ఉంది.